శక్తిమంతుడు, బలవంతుడైన, నేను విమోచకుడైన, నీకు సహాయం చేయగలిగిన సమర్థుడైన నీవు దేవుని నమ్ముకొని ఉండాలి. అయితే వీళ్ళంట వింటిని నమ్ముకుంటున్నారండి. ఎవరు నమ్ముకుంటున్నారు? వింటి అంటే తనకున్న ఆ బాణాన్ని. వేటగాడు వేటకి వెళ్ళినటువంటి వాడు తన బాణాన్ని నమ్ముకుంటున్నాడు, దానికి దండం పెడుతున్నాడు. కాబట్టి వాళ్ళని నమ్మకూడదు, వింటిని నమ్ముకోకూడదు. కొంతమంది అబద్ధాలను నమ్ముతున్నారంట, అబద్ధాలను ఆశ్రయంగా చేసుకుంటారమ్మా, ఆ అబద్ధాలతో మేము త్రిప్పివేస్తాం అనుకుంటారంట. కాబట్టి అబద్ధాలను, రెండవది అబద్ధాలను నమ్ముకూడదు. కొంతమంది రాజులు నమ్ముకుంటున్నారంట కదా. కాబట్టి రాజులు నమ్ముకుంటే నీకు సహాయం దొరకదు. కానీ అదేమంటున్నాడు, మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడం, రాజులు నమ్ముడు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అన్నాడు. కొంతమంది మనుషులు నమ్ముకుంటున్నాడు. కాబట్టి కొంతమంది ఏం చేస్తున్నారు, వింటిని నమ్ముకుంటున్నారు, కొంతమంది అబద్ధాలు నమ్ముకుంటున్నారు, కొంతమంది మనుషులు నమ్ముకుంటున్నారు, కొంతమంది రాజులు నమ్ముకుంటున్నారు, కొంతమంది తన బలాన్ని నమ్ముకుంటారు, కొంతమంది తమ బలగాన్ని నమ్ముకుంటారు. వారి వల్ల వచ్చేటువంటి ప్రయోజనం ఏమి? మనుషులు ఉట్టివారే, రాజులు ఉట్టివారే. ఆ తర్వాత నీవు వింటి అంటే నీకున్నటువంటి ఆ ఆయుధం అనమాట, బాణం అనమాట, తను వేటగాడికి ఉన్నటువంటి ఆయుధం, అది కూడా నమ్మదగినది కాదు. ఆ తర్వాత అబద్ధాలు అసలుగా నమ్మదగినవి కాదు. అబద్ధికులు నరకానికి వెళ్తారు దేవుని వాక్యం. అబద్ధాలను నమ్ముకోకూడదు. అబద్ధమే వ్యాపారంలో అన్ని అబద్ధాలు మాట్లాడుతుంటారు. అవి దాని ద్వారా సంపాదించుకోవాలనుకుంటారు. ఉట్టిది, వాళ్ళు ఏం సంపాదించలేరు. అబద్ధికుడు రెండో మరణానికి పాత్రుడు అంటున్నాడు. కాబట్టి అబద్ధాన్ని నమ్ముకున్నా నీకు ప్రయోజనం లేదు. వింటిని నమ్ముకున్నా అంటే వింటి అంటే అర్థమైంది కదా, నీ బాణాన్ని. కొంతమంది డ్రైవింగ్ చేస్తుంటాడు డ్రైవరు, తన ఆ వెహికల్ అతను నన్ను బ్రతికిస్తుంది అనుకుంటాడు, దానికి దండం పెడుతుంటాడు, అదే అర్థం పిల్లలు. ఉద్యోగాన్ని కొంతమంది కాటా, ఇప్పుడు వ్యాపారస్తులు కాటాన్ని నమ్ముకుంటారు, ఆ కాట మీద వేసి దండం పెట్టుకుంటుంటారు. అట్లాగా వింటిని నమ్ముకోవటం అంటే అదే. వింటిని నమ్ముకున్న ప్రయోజనం లేదు. అది కూడా నేను వస్తున్నాను, నీవు సంపాదించుకున్న ధనం నిన్ను విడిచిపెట్టాడు. కొంత ధనమని నమ్ముకుంటారు. కొంతమంది ఏం చేస్తారంట, ధనాన్ని నమ్ముకుంటారంట. ధనం అది నీవు ఆశ్రయంగా చేసుకుంటారంట. కానీ కాబట్టి దేవుడు అంటున్నాడు, ఒకడు దేవునికి సిరికిని దాసుడుగా ఉండనేరడు. ఒకరిని విడిచిపెడితే ఒకరిని, ఒకరిని ద్వేషిస్తే ఒకరిని హత్తుకోవాలంటున్నాడు. కాబట్టి సిరిని ప్రేమిస్తే దేవుడు దూరం అవుతాడు, దేవుని ప్రేమిస్తే సిరి అవసరాన్ని బట్టి అనుగ్రహిస్తాడు. కాబట్టి ధనానికి దాసుడుగా, సిరికి దాసులుగా ఉండకూడదు. సిరిని, ధనాన్ని నమ్మకూడదని అర్థం. లోకాన్ని కొంతమంది నమ్ముకుంటారు, తనకున్నటువంటి సమస్తాన్ని నమ్ముకుంటూ ఉంటారు. వాటి వల్ల ప్రయోజనం లేదు. ఒకదాన్ని విడిచిపెట్టి వెళ్ళవలసిన వారే కాబట్టి నువ్వు నమ్ముకోవాల్సింది, నువ్వు ఆశ్రయించవలసింది మన ప్రభు అయిన యేసుక్రీస్తుని అర్థం. ఆయన నీకోసం ఈ లోకానికి అరుదించి కదా. తన ప్రాణం ఇచ్చి తన రక్తం ఇచ్చి నిన్ను కొన్నాడు, తన సొత్తైన ప్రజగా మార్చుకున్నాడు. కీర్తన గ్రంథంలో అంటాడు, ఒక మాట చూద్దామా? కీర్తనకారుడు అంటాడు, 6వ అధ్యాయం 20 వచనంలో, 1 కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 20 వచనం.
మొదటి పత్రిక
మొదటి కొరింథీ 6వ అధ్యాయం 20 వచనం, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీరు దేహములతో దేవునిని మహింపరచుడి. 19 వచనం, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా?
మీలో ఉన్న ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా?
మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహములతో దేవునిని మహింపరచుడి.
కొనబడిన వారు కనుక దేవునితో దేవుణ్ణి మహింపరచుడి.
తర్వాత రోమపత్రిక 6:23 అంటాడు, మన ప్రభువారు ఆయన తెలియజేస్తున్నటువంటి మాటలు, ఆయన ద్వారా మనకు సహాయము, ఆయనే మన విమోచకుడు, ఆయనే మన రక్షకుడు అని దేవుని వాక్యం. రోమపత్రిక 6వ అధ్యాయం 23 వచనంలో, పాపం వలన వచ్చు జీతం మరణము, అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకు నిత్య జీవము అని ఆయన.
ఏలయనగా పాపం వలన జీతం మరణము,
పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే ఆయన దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవం.
అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవము, నిత్య జీవం.
దేవుని ఏలైనగా పాపం వలన వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవం. ప్రభు మన కోసం తన ప్రాణమిచ్చి కదా, పాపం వలన వచ్చు జీతం మరణం మనకు వస్తుంటే ఆ మరణాన్ని ఆయన తన మీద మరణ శిక్ష తాను అనుభవించి మరణం నుంచి మనల్ని విమోచించి మనకు ప్రభువారు నిత్య జీవం అనుగ్రహించాడు.
సహజంగా మనుషులు బ్రతుకున్నంతకాలం బంగారం
యోహాను పత్రిక 2వ అధ్యాయం 25 వచనంలో కూడా అంటాడు. యోహాను పత్రికలో కూడా 2వ అధ్యాయం 25 వచనంలో ఏమంటాడంటే, నిత్య జీవనం అనుగ్రహించున్నదే తండ్రి మనకు చేస్తున్న వాగ్దానం అని దేవుని లేఖనాల్లో మనం చూస్తున్నాం.
మొదటి పత్రిక
యోహాను పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయం 25 వచ్చింది.
నేను లేదు.
మొదటి పత్రిక 2వ అధ్యాయం, నిత్య జీవం అనుగ్రహించుననేది తానే మనకు చేసిన వాగ్దానం. యోహాను పత్రిక 2వ అధ్యాయం 25 వచ్చింది. నిత్య జీవము అనుగ్రహించుననేది ఆయన తానే మనకు చేసిన వాగ్దానం. కాబట్టి మిమ్మల్ని మోసపరచు వారిని బట్టి ఈ సంగతులు మీకు రాయిచున్నాను. అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకం మీరు నిలుచున్నది కనుక ఎవడు మీకు బోధింపనక్కర్లేదు. ఆయన ఇచ్చిన అభిషేకం సత్యమే కానీ అబద్ధము కాదు. అది అన్నిటిని గూర్చి మీకు బోధించిన ప్రకారం, ఆయన మీకు బోధించిన ప్రకారము ఆయన మీలో నిలుచుతున్నాడు. కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమవుడు, ఆయన రాకడ యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యముగా కలిగి ఉన్నట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండుడి.
దేవునికి మహిమ కలుగునుగా, స్తోత్రం కలుగునుగా. కాబట్టి క్రీస్తు ప్రభు వారి ద్వారా కదా ఈ లోకానికి అరుదించి కదా సహాయకుడుగా వచ్చాడు. పాపాల నుంచి విడుదల పొందలేకపోతున్నాం, మరణం నుంచి విడుదల పొందలేకపోతున్నాం, నరకం నుంచి విడుదల పొందలేకపోతున్నాం కదా, ఆరని అగ్నిగుండం నుంచి విడుదల పొందలేకపోతున్నాం, ఈ శత్రువుల నుంచి విడుదల పొందలేకపోతున్నాం. కాబట్టి ఈ లోకానికి ప్రభువారి ఆయన రక్తమాంసములు పాలువాడి హెబ్రీ 2:15-16 ఆయన మరణ భయము గల వారిని ఆ మరణం చేతనే ఆ దాస్యములో పడిన వారిని విడిపించిన ఆయన రక్తమాంసములో పాలివాడు ఆయన లేఖనం ఈ లోకానికి అరుదించి కదా రక్తము చిందించి మన కొరకు పాపక్షమాపణ అనుగ్రహించిన వాడు కదా. ఆయన చనిపోయి మనకు జీవాన్ని అనుగ్రహించిన మన ప్రభు అయిన యేసు. ఆయన నరక యాతను అనుభవించి నరకం నుంచి విమోచించిన వాడు మన ప్రభు అయిన యేసు. కాబట్టి ఆయనకి మనం ఏం చేయాలంటే ఆయనే మన సహాయకుడు, శత్రువుల నుంచి విడిపించగలిగిన సహాయకుడు, నిందల నుంచి విడిపించగలిగిన సహాయకుడు. కాబట్టి మనం ఆయన నమ్ముకోవాలి, మన ప్రభువారిని నమ్మాలి కదా. నమ్మితే దేవుని మహిమను చూస్తావన్నారు. నమ్ముట వల్ల నీ మధ్యన నమ్మనికి సమస్తము సాధ్యమన్నాడు. నమ్మి బాప్తిసం పొందిన రక్షించబడినాడు. నమ్మకమైన దేవుడు మన ప్రభు అయిన యేసు. ఆయన నమ్ముకుంటే మనకు ప్రతిఫలం నిత్య జీవం దొరుకుద్ది. ఆయన నమ్ముకుంటే పాపక్షమాపణ దొరుకుద్ది. ప్రభు అయిన యేసు నందు విశ్వాసం ఉంచితే రక్షణ పొందుకుంటాం.
యేసుక్రీస్తు యొక్క శరీరం ఒకసారి ఏర్పడుతుంది.
కాబట్టి ప్రియమైన వారులారా, దేవుని వాక్యం అంటుంది, నీ ఇంటిని నమ్ముకున్నా నీకే సహాయం దొరుకుతుంది. నీ ధనాన్ని నమ్ముకున్నది నీవు ఒక దినం నిన్ను విడిచిపెట్టి వెళ్ళాల్సి వస్తుంది. ఒకరి దిన ధనం అది నీకు సహాయంకు రాదు, విడిచిపెట్టి గబ్బిలాలకు వేయాల్సి వస్తుంది. వెండి బంగారాలన్నీ కూడా ఉగ్రదినాన్ని నీవు గబ్బిలాలకు ఎలుకలకు వేస్తావని లేఖనం అంటుంది. కాబట్టి నువ్వు ఇంటిని నమ్ముకున్నా అది నీకేం సహాయం చేయలేదు, దేవుడు సహాయం చేయకపోతే. రెండవది, మనుషులు నమ్మినా వారు నీకేం చేయలేరు, దేవుడు సహాయం చేయకపోతే. రాజులు నమ్ముకున్నా వారు నీకేం సహాయం చేయలేరు, దేవుడు సహాయం చేయకపోతే. ధనాన్ని నమ్ముకున్నా అది నిన్ను ఆపదలు నిన్ను కాపాడలేదు, ఆయన సహాయం చేయకపోతే. కాబట్టి అబద్ధాలు నమ్మితే ఇంకా అసలుకే సహాయం చేయలేదు. మన ప్రభు అయిన యేసుని నమ్ముకుందాం, ఆయన ఇచ్చే నిత్య జీవాన్ని పొందుకుందాం. ప్రభు అయిన యేసుని నమ్ముకుందాం, ఆయన మారు మనసు పొంది రక్షణ పొందుకుందాం, నిత్య జీవాన్ని చేపట్టుకుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించుగాక. ఆమేన్. బిగ్గరగా చెబుదాం ఆమేన్.